Hi everyone, welcome to our C W S N Leela Bhanu channel. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు మీ అందరి ముందుకు నేనైతే ఒక వీడియో తీసుకురావడం జరిగింది. ఈ వీడియో వచ్చేసరికి ఎక్కడా అని మీరు ఆశ్చర్యపోకండి, ఎక్కడో కాదండి, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి నగరముకి దగ్గరలో ఉన్న వెంకటపాలెంలోని వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామివారు వైకుంఠ ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి శనివారము మాడవీధుల్లో పల్లకీ సేవతో ఊరేగింపు అయితే జరగడం జరిగింది. మీ అందరికీ కూడా వెంకటపాలెంలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి యొక్క మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపును అందరూ తిలకించాలి. ఆ స్వామివారి దర్శనార్థము కాకుండా మీకు గుడి యొక్క నమూనా మొత్తం కూడా అందరికీ తెలియచేయాలి అనే ఉద్దేశంతోనే నేనైతే మీ ముందుకి ఈ వీడియో తీసుకురావడం జరిగింది. ఈ వీడియో అందరూ చూసి వీలైతే మీరు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నగరమునకు సమీపంలో ఉన్న వెంకటపాలెంలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా దర్శించండి. తిరుమల తిరుపతి దేవస్థానం నమూనాతో ఉన్న ఈ వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయము మరియు ధ్వజస్తంభము. మేమైతే కోలాట బృందము యనమల కుదురు మరియు కృష్ణలంక మరియు పాయకాపురము కోలాట బృందము అక్కిరాజు శ్రీనివాసరాజు గారి నేపథ్యంలో అయితే స్వామివారు మాడవీధుల్లో ఊరేగింపు సేవకి బయలుదేరుతున్నారు. కావున మేమందరము కోలాటంతో అయితే స్వామివారికి సేవ అయితే చేసుకున్నాము. చూస్తున్నారు కదా మిత్రులారా, మేమందరము కూడా ఎలా సేవ చేస్తున్నాము. స్వామివారికి కన్నుల పండుగగా ఎంతో ఆనందంతో నేను కూడా స్వామివారికి కోలాటం అయితే చేస్తున్నాను. అందరము స్వామివారి కోలాటంకి పసుపు రంగు చీరలైతే ధరించి ఉన్నాము. స్వామివారికి గజ్జెలు కట్టుకుని ఐడి కార్డ్స్తో అయితే ప్రతి ఒక్క మిత్రులు కూడా ఎంతో ఆనందంతో స్వామివారి ముందు కోలాట సేవను ఎంత భక్తితో చేస్తున్నారో మీరందరూ కూడా చూడండి. మీరందరూ వెళ్ళలేని ఆ మిత్రులు, చూడలేని మిత్రులు ఉన్నట్లయితే కనుక అక్కడ పరిసర ప్రాంతము, అక్కడ మాడ వీధుల్లో స్వామివారి దర్శనం అయితే చూపిస్తున్నాను. నేనైతే మా లీలా భాను వాళ్ళను కూడా శనివారం స్వామివారి దర్శనానికైతే తీసుకువెళ్ళాను. ఎందుకంటే వాళ్ళని తిరుమల తిరుపతి దేవస్థానానికి వాళ్ళకి ఓపిక లేదు కాబట్టి, దివ్యాంగ పిల్లలు కాబట్టి ఆ దర్శనానికి వెళ్ళలేకపోతున్నారని చెప్పి నేనైతే గుంటూరు జిల్లాలో అమరావతికి చేరువలో ఉన్న వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి దర్శనానికైతే లీలాభాను వాళ్ళని తీసుకువెళ్ళాను. చుట్టూ కూడా విద్యుత్ కాంతులతో ఆ దేవాలయం అయితే ఎంత మెరిసిపోతుందో చూడండి. చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవండి. మీరు వీలైతే కనుక ఒక్కసారి వెంకటపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించండి. మాడవీధులు స్వామివారు ఈ మాడవీధుల్లోనే ఇప్పుడు పల్లకీ సేవతో ఊరేగింపు అయితే జరుగుతూ ఉంటుంది. ఎంత బాగుందంటే నాకైతే చాలా సంతోషం అనిపించింది. నేను కూడా మొదటిసారి ఈ వెంకటపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూడడము, ఇంత వేడుక జరుగుతుందని కూడా నాకు తెలీదు. కోలాటం చేయడం వలన నాకు ఎన్నో దేవాలయాలైతే పరిచయం అవుతున్నాయి. చూస్తున్నారు కదా, స్వామివారి ఊరేగింపుకు ముందు మా కోలాట బృందం సభ్యులంతా కూడా కోలాటం ఎలా చేస్తున్నారో, ఎంత ఆనందం అంటేనండి, మనం స్వామివారి ముందు సేవ చేస్తుంటే అసలు ఆ తన్మయత్వమే వేరు. ఎందుకంటే ఎంతో ఎక్కడ లేని శక్తి వస్తుంది మనకి. ఆ శక్తితో అసలు మనమేనా చేస్తుంది అన్నంత ఆ శక్తితో మనకి భగవంతుడు కోలాటం అయితే చేయగలుగుతాము. చూశారు కదా, ఆ పిల్లల్ని తీసుకుని, చంటి బిడ్డల్ని కూడా తీసుకుని రాత్రి ఎనిమిది ఏడున్నర సమయంలో అందరూ కూడా పల్లకీ సేవలో స్వామివారి ఊరేగింపునైతే దర్శనం చేసుకోవడానికైతే రావడం జరిగింది. అక్కడ దేవాలయం ఎంత ఆహ్లాదంగా ఉందండి, ఎంత బాగుందంటే మీరు ఒక్కసారి వీలైతే మన వెంకటపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించండి. స్వామివారు పల్లకీ సేవలో మాడవీధుల్లో ఎలా సన్నాయి మేళాలతో వాయిద్యాలతో ఎంత అందంగా ఎంత విద్యుత్ కాంతులతో అయితే స్వామివారు ఊరేగుతున్నారో చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకున్నట్లుగా అయితే స్వామివారి దర్శనం చేస్తుంటే అదే ఆనందం అయితే అనిపించింది. గోవిందా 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 అంటూ గోవిందనామస్మరణలు మారిపోగిపోయినవి. దర్శనం చేసుకున్నంతసేపు కూడా ఎంత చక్కగా మేళ వాయిద్యాలతో, ఆ సన్నాయి మేళాలతో కా మన వీణులకు విందు కాకుండా కన్నులకు కూడా ఆ విందుగా ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేస్తున్నంతసేపు కూడా మాట్లాడడానికి మాటలు రావడం లేదండి. అంత బాగుందో చూసారా? విద్యుల్లతలతో ప్రహరీ, స్వామివారి శంకుచక్రాలతో, నామాలతో మన వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి మెరిసిపోతున్నారు కదా. వీడియోకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.